కేంటిని అర్గనిస్తి స్మగతం భారత్ రైసింగ్ ఫౌండేషన్ జై కిసాన్ జకే రాజమండ్రి జిల్లా పోలీస్ గ్రౌండ్ లో మాస్టర్స్ కప్ టోర్నీ నలభై సంవత్సరాల కేటగిరీ క్రికెట్ పోటీల ఫైనల్ శనివారం సాయంత్రం ఎస్పీ ఆఫీస్ గ్రౌండ్ లో జరిగింది జైకిసన్ జేకే మిథున్ వర్మ మూర్తి చౌదరి చల్లా బాలమురళి చైతన్య పిల్లి గంగరాజు కళ్యాణ్ నాగార్జున తదితరుల ఆధ్వర్యంలో జరిగింది అడ్మిన్ ఎస్పీ ఎన్పిఎం మురళీకృష్ణ తూర్పు గోదావరి జిల్లా బీజేపీ అధ్యక్షులు పిక్కి నాగేంద్ర ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు ఈ క్రికెట్ టోర్నమెంట్ లో తూర్పు పశ్చిమ గోదావరి కాకినాడ జిల్లా నుండి టీములు పాల్గొన్నాయి విన్నర్స్ గా లెజెండ్స్ ఆఫ్ గోదావరి క్యాప్స్ రన్నర్స్ గా జేకేస్ వేగస్ టీమ్స్ నిలిచాయి మ్యాన్ ఆఫ్ ది మ్యాచ్ వెంకట్ బెస్ట్ బ్యాట్స్ మ్యాన్ రంగనాథ్ బెస్ట్ బౌలర్ మిథున్ వర్మ మ్యాన్ ఆఫ్ ది సిరీస్ రంగా నిలిచారు డిఎస్పి టివిఆర్ కె కుమార్ బీజేపీ నాయకులు యనుమల రంగబాబు కాలపు సత్య సాయి కుమార్ కురగంటి సతీష్ హారిక నర్సిపల్లి ఆకృష్ తగరం సురేష్ మరకుర్తి నరేష్ కుమార్ యాదవ్ మధ్యపాటి స్వర్ణ సునీల్ సిఏ వెంకట్ సిఏ సిఏ రంగనాథ్ ఆర్ఐ అప్పారావు డిప్యూటీ ఎంఆర్ఓ బాబిరాజు వాసు డేవిడ్ తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా మురళీకృష్ణ మాట్లాడుతూ అన్ని వయసుల వారిని క్రికెట్ ఆడించాలన్న ఉద్దేశంతో నలభై ఏళ్ల కేటగిరీ వాళ్ళకు గత పదిహేను రోజులుగా క్రికెట్ పోటీలు పెట్టి విజయవంతంగా నిర్వహించడం అభినందనీయమని ప్రశంసించారు భవిష్యత్తులో పోటీలు మరిన్ని నిర్వహించాలని ఆకాంక్షించారు గెలుపు ఓటములను సమానంగా స్వీకరించాలంటే క్రీడా స్ఫూర్తి అవసరమని ఇప్పుడు విన్నర్ కాకపోయినా భవిష్యత్తులో విన్నర్ సన్న ఉద్దేశంతో ముందుకు వెళ్లాలని ఆయన సూచించారు పిక్కి నాగేంద్ర మాట్లాడుతూ ఉభయ గోదావరి జిల్లాల నుండి ఎనిమిది టీములు పాల్గొనడం పక్కగా పోటీ నిర్వహించడం అభినందనీయమని అన్నారు ఈ దేశం అభివృద్ధి చెందాలంటే పద్దెనిమిది ఏళ్ల నుండి నలభై ఏళ్ల వరకు వయసు గల యువత ఫిట్నెస్ గా ఉండాలని ప్రధాని నరేంద్ర మోదీ చెబుతున్నారని అందుకు అనుగుణంగా నలభై ఏళ్ళు పైబడిన వారికి పోటీలు పెట్టడం చాలా బాగుందని అన్నారు

మన ఎస్పీ గ్రౌండ్స్లో గత పదిహేను రోజులుగా నిర్వహిస్తున్న మాస్టర్స్ క్రికెట్ కప్ సీజన్ వన్కి సంబంధించి ఈరోజు ఫైనల్ మ్యాచ్ జరగడం జరిగింది గత పదిహేను రోజులుగా పాత అదే పాత ఉభయ గోదావరి జిల్లాకు సంబంధించి పశ్చిమ గోదావరి తూర్పుగోదావరికి సంబంధించిన ఎనిమిది జట్లు ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ జరిగింది ఈ టోర్నమెంట్కి ఆర్గనైజర్లుగా మన మూర్తి గారు విధున్ వరం గారు అదేవిధంగా పిల్లి గంగరాజు గారు అదేవిధంగా ఈ టోర్నమెంట్కి సంబంధించి స్పాన్సర్ అయినటువంటి జేకే గారు వారు ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది ఇది సీజన్ వన్ ఈ సీజన్కి సంబంధించి రెండో సీజన్ మూడో సీజన్ ఈ టోర్నమెంట్ కంటిన్యూ అవుతుంది గత నాలుగు సంవత్సరాలుగా మేము లిజెంట్స్ అని చెప్పేసి నలభై సంవత్సరాల పైబడిన క్రీడాకారులతోటి రీయూనియన్గా క్రీడాకారులందరూ ఒక వేదిక తీసుకొచ్చి టోర్నమెంట్ నిర్వహణ జరిగింది ఇప్పుడు కొత్తగా మాస్టర్స్ కప్ పేరుతోటి మన ఆర్గనైజర్లు ఈ సీ సీజన్ వన్ ప్రారంభించడం జరిగింది ఈ టోర్నమెంట్ ఎనిమిది జట్లు కూడా నలభై సంవత్సరాలు పైబడిన వారు ఎంతో ఉత్సాహంగా మళ్ళీ వారందరూ కూడా దాదాపు నూట పది నుంచి నూట ఇరవై మంది ప్లేయర్లు గా కలిసి క్రీడని ఆస్వాదిస్తూ క్రీడా స్ఫూర్తితో ఈ టోర్నమెంట్ నిర్వహణ జరిగింది ఈ టోర్నమెంట్లో వీళ్ళ విజేతలైన గోదావరి లిజెండ్స్ కాప్స్ అదేవిధంగా రన్నర్స్ అయిన జేకే స్వాగర్స్కి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి సంవత్సరం కూడా మేము సంవత్సరానికి రెండు దఫాలుగా లిజెండ్స్ ఏదైతే ఉన్నారో నలభై సంవత్సరాలు పై పడిన అందులో ఉద్యోగస్తులు ఉన్నారు ఎంఆర్ఓలు ఉన్నారు ఆర్టీఓ ఆఫీసర్లు ఉన్నారు సబ్ ఇన్స్పెక్టర్లు ఉన్నారు సర్కిల్ ఇన్స్పెక్టర్లు ఉన్నారు అదేమో డీఎస్పీలు ఉన్నారు ఈ రకంగా అందరూ క్రీడాకారులు అవ్వండి వ్యాపారస్తులు అవ్వండి ప్రైవేటు ఉద్యోగస్తులు ఉంటాయి అందరినీ ఒక మీద తీసుకొచ్చి మేము ఈ క్రికెట్ టోర్నమెంట్ గత నాలుగు సంవత్సరాలు నిర్వహిస్తున్నాం అదేవిధంగా దీనికి సంబంధించి రాబోయే రోజుల్లో కూడా ఇదే టోర్నమెంట్ కంటిన్యూ చేస్తూ క్రీడాస్ఫూర్తిని తెలియజేసే విధంగా మేము ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నాం అదేవిధంగా మనకు రాజమండ్రికి సంబంధించి ఇక్కడ ఎస్పీ గ్రౌండ్స్లో మేము ఇంత ముందు ఆర్ట్స్ కాలేజీలో కేవలం మ్యాట్ వేసుకొని మేము క్రికెట్ ఆడేవాళ్ళం అది కాకుండా ఇంటర్నేషనల్ ఎంత అంతర్ అంతర్జాతీయ స్థాయిలో ఒక టర్ఫికెట్ పోలీస్ వారి సహకారంతో ఇక్కడ ఆ టర్ఫికెట్లో మేము క్రికెట్ ఆస్వాదిస్తున్నాం నిజంగా వారి పోలీస్ బృందానికి కూడా వారందరూ కూడా మేము ఆఫీసర్లందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మరి ఇదే విధంగా క్రీడాస్ఫూర్తితో ముందు ముందు వీరు గారు కానివ్వండి మిథున్ వరం గారు కానివ్వండి పిల్లి గంగరాజు కానివ్వండి అదేవిధంగా అయిన జేకే గారు కానివ్వండి వారి సహకారంతో మరిన్ని క్రికెట్ టోర్నమెంట్లు నిర్వహిస్తాను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు మాస్టర్స్ క్రికెట్ కప్ ఫైనల్ సందర్భంగా మన ఎస్పీ గారి గ్రౌండ్లో నిర్వహించినటువంటి గత పదిహేను రోజుల నుంచి కూడా మంచి కాంపిటేటివ్ స్పిరిట్తో ఈ క్రికెట్ టోర్నమెంట్ నడుస్తూ ఉంది మొత్తం మీదుగా ఇటు ఈస్ట్ వెస్ట్ ఉభయ గోదావరి జిల్లాల నుంచి ఎనిమిది క్రికెట్ టీంలు ఈ పోటీల్లో పాల్గొనడం ఇందులో రన్నర్ అప్ విన్నర్ అప్ చాలా ఫైనల్ కూడా బాగా సాగింది ఇందులో ముఖ్యంగా ఫార్టీ ఇయర్స్ ప్లస్ ప్లేయర్సే పాల్గొనడం జరిగింది నరేంద్ర మోదీ గారు ఈ దేశం ఫిట్గా ఉండాలి ఈ దేశం అభివృద్ధి చెందాలని అంటే ఎవరైతే యువత అంటే పద్దెనిమిది ఏళ్ళ నుంచి నలభై ఐదేళ్ళు మధ్యలో ఉన్నటువంటి వీరందరూ కూడా చాలా ఫిట్గా ఉండాలని చెప్పి ఫిట్ ఇండియా ఉద్యమాన్ని తీసుకొని రావడం జరిగింది అందులో భాగంగానే ఈ కార్యక్రమాన్ని అంటే ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి జై కిసాన్ గారు అలాగే భారతీయ జనతా పార్టీ నుంచి మా సత్య సత్య అదే సత్య సత్య గారు అదేవిధంగా పోలవర పోలవరపు సత్య చైతన్య గారు అదేవిధంగా బాలమురళి గారు వీరందరూ కూడా ఒక ఆలోచన చేసి ఫిట్ ఇండియా ఉద్యమాన్ని మనం కూడా ముందుకు తీసుకొని వెళ్ళాలి ఫార్టీ ప్లస్ ఏజ్లో ఉన్నటువంటి వారందరినీ కూడా ఈ ఆటల్లోకి తీసుకొని రావాలని చెప్పి ఒక ఆలోచన చేయడం చాలా సంతోషించదగిన విషయం అదేవిధంగా ఈ స్ఫూర్తిని మేము కూడా కొనసాగిస్తూ గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామీణ ప్రజలు కూడా దీన్ని అలవాటు చేసి ఈ ఫిట్ ఇండియా ఉద్యమాన్ని ముందుకు తీసుకొని వెళ్తాము ఈ యొక్క రాజమహేంద్రవరం పోలీసు క్రికెట్ గ్రౌండ్లో మాస్టర్స్ కప్పు టోర్నీ సందర్భంగా విజేతలకు వారికి ప్రజెంటేషన్స్ ఇవ్వటం జరిగింది గత పదిహేను రోజులుగా ఎనిమిది టీములు పార్టిసిపేట్ చేసినాయి వాటిలో విన్నర్స్కి రన్నర్స్కి ఈ రోజున వాళ్ళకి కప్పులు ఇవ్వడం జరిగింది ఈ రాజమండ్రిలో క్రికెట్ని ప్రోత్సహిస్తూ మాస్టర్స్ స్క్రప్ అలాగే ఇంతకు ముందు కూడా వీళ్ళు గత కొన్ని సంవత్సరాలుగా ఈ క్రికెట్ని ప్రోత్సహిస్తూ అనేక రకాలుగా ఏజ్వి ఒక ఇది లేకుండా వాళ్ళందరికీ ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా అందరికీ పెద్దలకి చిన్నలకి అందరికీ కూడా క్రికెట్ని అందించాలని వాళ్ళ యొక్క గ్రౌండ్కి అందరినీ తీసుకొచ్చి ఈ యొక్క వాతావరణాన్ని వాళ్ళకి అలవాటు చేస్తున్నారు ఈ యొక్క క్రీడా అంశంలో ప్రత్యేకమైన శ్రద్ధ కనపరిచి ఈ యొక్క ఆర్గనైజర్స్ మాస్టర్స్ కప్ టోర్నీని విజయవంతంగా కంప్లీట్ చేసినందుకు ప్రత్యేకంగా మా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం